మతాలు, అవి ప్రారంభమైన సంవత్సరాలు. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఆధునిక మతాల నుండి అతి ప్రాచీనమైన మతాల వరకు. ఇందులో మొదటిగా చెప్పుకోవాల్సిన మతం ఇగ్లేసియా మారడోనియానా. అర్జెంటీనా దేశంలో 1998 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ ఈ మతం పుట్టి 26 సంవత్సరాలయ్యింది. యూనిటేరియన్ యూనివర్సలిజం USA దేశంలో 1961 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 63 సంవత్సరాలయ్యింది. రాస్తాఫారియనిజం జమైకా దేశంలో 1930 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 94 సంవత్సరాలయ్యింది. కాడాయిజం వియత్నాం దేశంలో 1926 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 98 సంవత్సరాలయ్యింది. నియోపాగనిజం పోలాండ్ దేశంలో 1920 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 104 సంవత్సరాలయ్యింది. స్పిరిటిజం ఫ్రాన్స్ దేశంలో 1857 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 167 సంవత్సరాలయ్యింది. బహాయి మతం ఇరాన్ దేశంలో 1844 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 180 సంవత్సరాలయ్యింది. టెంగ్రిజం జపాన్ దేశంలో 1838 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 186 సంవత్సరాలయ్యింది. సిక్కు మతం భారతదేశంలో 1500 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 524 సంవత్సరాలయ్యింది. షమానిజం ఆఫ్రికా దేశంలో 1458 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 566 సంవత్సరాలయ్యింది. ఇస్లాం మతం మక్కా ప్రాంతంలో 610 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 1414 సంవత్సరాలయ్యింది. క్రైస్తవ మతం పాలస్తీనా దేశంలో సామాన్య శకం 1వ సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 2024 సంవత్సరాలయ్యింది. షింటోయిజం జపాన్ దేశంలో సామాన్య శక పూర్వం 300వ సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 2324 సంవత్సరాలయ్యింది. నాస్తికవాదం గ్రీస్ దేశంలో సామాన్య శక పూర్వం 500వ సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ ఈ వాదం పుట్టి 2524 సంవత్సరాలయ్యింది. టావోయిజం చైనా దేశంలో సామాన్య శక పూర్వం 500 సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 2524 సంవత్సరాలయ్యింది. జైన మతం భారతదేశంలో సామాన్య శక పూర్వం 527వ సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 2551 సంవత్సరాలయ్యింది. కన్ఫ్యూషియనిజం చైనా దేశంలో సామాన్య శక పూర్వం 527వ సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 2551 సంవత్సరాలైంది. బౌద్ధ మతం భారతదేశంలో సామాన్య శక పూర్వం 563వ సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 2587 సంవత్సరాలైంది. జొరోస్ట్రియనిజం ఇరాన్ దేశంలో సామాన్య శక పూర్వం సుమారు 700వ సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 2724 సంవత్సరాలయ్యింది. జుడాయిజం దీనినే యూదు మతం అని కూడా అంటారు. ఇజ్రాయెల్ దేశంలో సామాన్య శక పూర్వం సుమారు 2000వ సంవత్సరంలో స్థాపితమైంది. ఇప్పటికీ మతం పుట్టి 4024 సంవత్సరాలయ్యింది. హిందూ మతం భారతదేశంలో సామాన్య శక పూర్వం సుమారు 5500వ సంవత్సరాల పురాతనమైనది. ఇప్పటికీ మతం వయసు 7524 సంవత్సరాలు.